ఎప్పుడైతే ట్రంప్ అమెరికా అధ్యక్షుడయ్యాడో అప్పటి నుంచి పూర్తిగా ప్రపంచ రాజకీయాలు రోజు రోజుకి కొత్త పుంతలు తొక్కుతున్నాయి. అమెరికా రాజకీయాలు అయితే రోజు రోజుకి మారిపోతున్నాయి. అసలు ట్రంప్ చేస్తున్నది దేశం కోసమా లేకపోతే మంచికా చెడుకా ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రతి రూపాయి రూపాయి లెక్క వేస్తూ ఎక్కడికక్కడ కోతలు విధిస్తూ డోజ్ని కూడా ఇప్పుడు పూర్తిగా డోజ్ ఒక డోజ్ ఏర్పాటైంది కదా, ఈ డోజ్ దాన్ని ఎలాన్ మస్క్ అయితే నియమించారు. ఈ ఎలాన్ మస్క్ డోజ్ ద్వారా పూర్తిగా ఫెడరల్ ఉద్యోగులు తీసేయడంతో పాటు యుఎస్ఎయిడ్ నుంచి ఏదైతే ఉందో యుఎస్ఎయిడ్ దాన్ని పూర్తిగా ఇది ఒక ఉగ్రవాద సంస్థ అన్న విధంగా కూడా తయారైంది. అంటే అంత విధంగా విమర్శిస్తున్నారు దాన్ని. మొత్తం యుఎస్ఎయిడ్ నుంచి ఎంత ఎన్ని రూపాయలు వెళ్ళాయో ఇప్పుడు మొత్తం పూర్తిగా దాదాపు పదకొండు వందల డెబ్బై ఐదు కాంట్రాక్టులు అయితే రద్దు చేసేసారు. ఒక్క రూపాయి కూడా బయటికి వెళ్ళడం లేదనుకుంటూ అన్ని విధాలుగా మనకు కానీ వేరే దేశాలకు కానీ ఎవరికి రూపాయి ఇచ్చేది లేదంటున్నారు. దాంతోపాటు ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పశ్చిమ దేశాల ఉమ్మడి రక్షణ కోసం ఏర్పాటైనటువంటి నాటో నుంచి కూడా అమెరికా వచ్చేస్తానంటుంది. ఎందుకంటే అక్కడి నుండి కనుక అమెరికా వచ్చేస్తే మిలిటరీ సామర్థ్యం అలాగే నిధుల కొరత ఏర్పడుతుంది నాటోకి. ఈ డబ్బులు కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, మనకు అమెరికా నుంచి రూపాయి అయినా వృధాగా పోవద్దంటూ దీని గురించి ఇప్పుడు నాటో నుంచి బయటకు వచ్చేయాలని చూస్తున్నాడు. నాటో నుంచి బయటకు వచ్చేస్తే ఇప్పుడు నాటోకి ఖర్చు పెట్టే మిలిటరీ సహాయం అవసరం ఉండదు, దానివల్ల నిధులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు నాటోకి. దానివల్ల అమెరికాకి ఎంతో కొంత లాభమే తప్ప నష్టం లేదనేది ట్రంప్ వాదన. దీనికి ఎలాన్ మస్క్ కూడా ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టాడు, నిజంగానే బయటకు వచ్చేయాలి, బయటకు వచ్చేస్తేనే మనం ప్రతి రూపాయి మిగిల్చుకోగలమంటూ దీని నుంచి కూడా బయటకు వచ్చేస్తాను అంటున్నాడు. దీనివల్ల ఇప్పుడు నాటో మిగతా సభ్య దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆందోళన చెందుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు రష్యా అలాగైతే రెచ్చిపోతుంది, రష్యాని ఆపడం ఎవరి వల్ల కాదు అంటూ. దీంతో పాటు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటైనటువంటి ఐక్యరాజ్య సమితి నుంచి కూడా అమెరికా బయటకు వచ్చేయాలని చూస్తుంది. ఇది కనుక జరిగితే మళ్ళీ సేమ్ అక్కడ కూడా అదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు పశ్చిమ దేశాలన్నీ భయపడేది దానికోసమే. అమెరికా కనుక బయటికి వెళ్ళిపోతే మరి మనకి నిధులు ఇచ్చేది ఎవరు, మిలిటరీ సహాయం చేసేది ఎవరు, అలాగే దీని నుంచి ఏర్పడే అఘాతం మళ్ళీ పూడ్చడం చాలా కష్టం, దానివల్ల మిగతా దేశాలు మనపై దాడి చేస్తాయి, ఇవన్నీ ఆపడం చాలా కష్టం అంటూ చాలామంది భయపడుతున్నా కూడా అమెరికాకి తప్ప మిగతా ఏ దేశాలకి మేము ప్రాధాన్యత ఇవ్వము, అమెరికా మాత్రమే మా మొదటి ప్రాధాన్యత, ఒక్క రూపాయి కూడా అమెరికా నుంచి బయటికి వెళ్ళేది లేదు అంటూ ఇప్పుడు ట్రంప్, ఎలాన్ మస్క్ ఇద్దరూ కూడా మంచిగానే గట్టి నిర్ణయాలు తీసుకుంటున్నారు. నిజానికి మస్క్ ఆయన క్యాబినెట్లో మంత్రి కాదు, ట్రంప్ క్యాబినెట్లో మంత్రి కాదు, కేవలం డోజ్కి మాత్రమే నియమించినటువంటి ఒక వ్యవస్థ, ఒక మేనేజర్ లాంటి వాడు, డోజ్ డోజ్ కోసం ఏర్పాటైనటువంటి వాడు. రూపాయి కూడా అమెరికా నుంచి బయటికి వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో ఏర్పాటైన వ్యక్తి మస్క్. కానీ ఇప్పుడు క్యాబినెట్లో కూడా తలదూర్చేసి అన్ని విషయాల్లో కూడా ముఖ్య నిర్ణయాలు తీసుకునే విధానం అయితే ట్రంప్ మస్క్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఎందుకంటే మస్క్ చేస్తున్న ప్రతి వాక్యానికి, ప్రతి మాటకి మీడియా ముందే నిజమే, మస్క్ ఏం చెప్తే అదే జరుగుతుంది, మస్క్ ఏం చెప్తే అది జరగాల్సిందే అంటూ మస్క్ కూడా అన్ని అధికారాలు ఇచ్చేసాడు ట్రంప్. ఇప్పుడు దీనివల్ల నాటో అలాగే ఐక్యరాజ్య సమితి రెండు కూడా దెబ్బతినే పరిస్థితి వస్తాయి.